తండ్రికి అత్యంత ప్రియమైన కుమారుడు దేవుని ద్వారా భవిష్యత్తును సూచించే కలలు కన్నాడు. ఈ కలల కారణంగా అన్నల ఈర్ష్యకు గురై వారికి వ్యతిరేకంగా బానిసగా ఐగుప్తుకు అమ్మివేయబడ్డాడు. బానిసత్వం, నిరాధారమైన నిందతో చెరసాల శిక్ష అనుభవించినప్పటికీ దేవునిపై నమ్మకం కోల్పోలేదు. దేవుని జ్ఞానంతో ఫరో కలను వివరించి రాబోయే భయంకరమైన కరువును ఎదుర్కోవడానికి ఉపాయం చెప్పాడు. ఫలితంగా ఐగుప్తుదేశ ప్రధానమంత్రిగా నియమించబడ్డాడు. అతనే యోసేపు. విశ్వాసం, ఓర్పు, క్షమ మరియు అద్భుతమైన దైవ ప్రణాళికకు యోసేపు జీవితమే గొప్ప ఉదాహరణ. యోసేపు జీవితం నుండి మనం నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠాలను ఈ వీడియోలో చూద్దాం. అబ్రహాము మనమడైన యాకోబు తన కుటుంబంతో సహా దేవుడు వాగ్దానం చేసిన కనాను దేశంలో స్థిరపడ్డాడు. యోసేపు 17 ఏండ్లవాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అప్పుడు యోసేపు తన సహోదరుల చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండెను. యాకోబుకు వృద్ధాప్యంలో కలిగిన కుమారుడు యోసేపు. అందుకే ఆయన అతన్ని అపారమైన ప్రేమతో పెంచాడు. ఆ ప్రత్యేకమైన ప్రేమకు చిహ్నంగా యోసేపుకు విచిత్రమైన నిలువుటంగీ కుట్టించాడు. అతని సహోదరులు తమ తండ్రి అతన్ని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతన్ని క్షేమ సమాచారమైనను అడుగులేకపోయిరి. యోసేపు ఒకరోజు ఒక కల కన్నాడు. దాని గురించి తన అన్నదమ్ములతో ఇలా చెప్పాడు. నేను కన్న ఈ కలను దయచేసి వినండి. మనమంతా చేలో పనలు కడుతుండగా నా పన లేచి నిలబడింది. మీ పనలు నా పన చుట్టూ చుట్టుకొని నాకు సాష్టాంగపడ్డాయి. అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా? మామీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టియు అతని మాటలను బట్టియు అతనిమీద మరింత పగబట్టిరి. కొన్ని రోజుల తరువాత యోసేపు మరో కల కన్నాడు. నేను ఇంకొక కల కన్నాను. అందులో సూర్యుడు, చంద్రుడు మరియు 11 నక్షత్రాలు నాకు సాష్టాంగపడ్డాయి అని చెప్పాడు. ఈసారి తండ్రి యాకోబు కూడా అతన్ని గద్దించాడు. నీవు కన్న ఈ కల ఏమిటి? నేను, నీ తల్లి, నీ సహోదరులు నీకు సాష్టాంగపడతామా? అయినప్పటికీ అన్నదమ్ములు యోసేపుపై అసూయపడినా తండ్రి యాకోబు మాత్రం ఆ మాటలను మనస్సులో ఉంచుకున్నాడు.
ఒకరోజు అన్నదమ్ములు తమ తండ్రి మందను మేపడానికి షెకెముకు వెళ్లారు. వారి క్షేమం తెలుసుకోవడానికి యాకోబు యోసేపును వారి వద్దకు పంపాడు. యోసేపు వారిని వెతుక్కుంటూ దోతాను అనే ప్రాంతంలో కనుగొన్నాడు. యోసేపు దూరంగా వస్తుండగానే అన్నదమ్ములతన్ని చూసి, ఇదిగో ఈ కలలు కనువాడు వస్తున్నాడు, వీడిని చంపి గుంటలో పారవేసి ఒక దుష్టమృగం తినివేసిందని చెప్పుదాం, అప్పుడు వీడి కలలేమవుతాయో చూద్దాం అని కుట్ర పందారు.
పెద్ద అన్న రూబేను మాత్రం రక్తపాతం జరగకుండా ఉండాలని, రక్తము చిందించకండి, అతనికి హాని చేయకుండా ఈ అడవిలోని గుంటలో పడద్రోయండి అని సలహా ఇచ్చాడు. అతను యోసేపును రక్షించి తండ్రికి అప్పగించాలని రహస్యంగా అనుకున్నాడు. యోసేపు దగ్గరకు రాగానే అన్నదమ్ములు అతని విచిత్రమైన నిలువుటంగీని లాగివేసి అతన్ని పట్టుకుని నీళ్లులేని గుంటలో పడద్రోశారు. ఆ తరువాత వారు భోజనం చేయడానికి కూర్చున్నారు. ఆ సమయంలో గుగ్గిలము మస్తకీ మోసుకుని ఐగుప్తుకు వెళుతున్న ఇష్మాయేలీయులైన మార్గస్థులు అటుగా వెళ్లటం చూశారు. అప్పుడు యూదా లేచి, మన సొంత సహోదరుణ్ణి చంపడం, అతని మరణాన్ని దాచిపెట్టడం వల్ల ఏమి ప్రయోజనం? రండి, ఈ ఇష్మాయేలీయులకు అమ్మివేద్దాం అని చెప్పాడు. అన్నదమ్ములు సమ్మతించి యోసేపును గుంటలో నుండి తీసి 20 తులముల వెండికి వర్తకులకు అమ్మివేశారు. ఆ వర్తకులు యోసేపును ఐగుప్తు దేశానికి తీసుకుపోయారు.
రూబేను తిరిగి గుంట దగ్గరకు వచ్చి యోసేపు లేకపోవడం చూసి దుఃఖంతో తన బట్టలు చింపుకున్నాడు. మిగిలిన అన్నదమ్ములు యోసేపు అంగీని తీసుకున్నారు. ఒక మేకపిల్లను చంపి ఆ అంగీని దాని రక్తంలో పూర్తిగా ముంచి తండ్రి వద్దకు పంపారు. ఇది మాకు దొరికింది, ఇది నీ కుమారుని అంగీ, అవునో కాదో గుర్తుపట్టండి అని చెప్పారు. యాకోబు ఆ అంగీని చూసి వెంటనే గుర్తుపట్టి దుఃఖంతో కేకలు వేశాడు. ఈ అంగీ నా కుమారునిదే, దుష్టమృగము వానిని తినివేసెను, నా యోసేపు నిశ్చయముగా చీల్చబడెను. యాకోబు తన బట్టలు చింపుకుని గోనెపట్ట కట్టుకుని అనేక రోజులు తన కుమారుని నిమిత్తం ఏడ్చాడు. అతని కుమారులు కుమార్తెలు ఎంత ఓదార్చినా అతడు ఓదార్పు పొందక, నేను అంగలార్చుతూ నా కుమారుని యొద్దకు మృతుల లోకమునకు వెళ్తాను అన్నాడు.
ఇష్మాయేలీయులు యోసేపును ఐగుప్తుకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో ఉద్యోగస్తుడు మరియు రాజసంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరు అతన్ని కొనుక్కున్నాడు. దేవుడు యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లి యజమానుని ఇంట్లో ఉన్నాడు. యోసేపు చేసినదంతా సఫలమవ్వడం పోతీఫరు చూసి అతనిపై కటాక్షముంచి తన ఇంటికి విచారణకర్తగా నియమించి తన ఆస్తిపాస్తులన్నిటినీ అతని చేతికి అప్పగించాడు. యోసేపు నిమిత్తం దేవుడు పోతీఫరు ఇంటిని మరియు పొలమును ఆశీర్వదించాడు. పోతీఫరు ఆహారం తప్ప దేని గురించి పట్టించుకోలేదు. యోసేపు రూపవంతుడును సుందరుడునైయుండెను. కొంతకాలం తరువాత పోతీఫరు భార్య యోసేపును తప్పు చేయమని అడిగింది. యోసేపు అందుకు ఒప్పుకోకుండా, నేను దేవునికి విరోధంగా పాపం కట్టుకోలేను అని చెప్పి నిరాకరించాడు. ఆమె ప్రతిరోజూ వేధించినా యోసేపు లొంగలేదు. ఒకరోజు ఆమె అతని వస్త్రాన్ని బలవంతంగా పట్టుకోగా యోసేపు ఆ వస్త్రాన్ని అక్కడే వదిలిపెట్టి వేగంగా పారిపోయాడు. దానితో కోపం తెచ్చుకున్న ఆమె యోసేపుపై అబద్ధాలు చెప్పి దొరికిన వస్త్రాన్ని భర్తకు చూపించింది.
యోసేపు నిరపరాధి అయినా పోతిఫరు ఆగ్రహించి అతన్ని వెంటనే చెరసాలలో వేయించాడు. అయితే దేవుడు యోసేపునకు తోడయుండి అతనియందు కనికరపడి చెరసాల అధిపతికి అతనిపై కటాక్షము కలుగునట్లు చేశాడు. అధిపతి ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించాడు. దేవుడు అతనికి తోడుగా ఉండుట వలన యోసేపు చేసేదంతా సఫలమగునట్లు జరిగింది.
ఐగుప్తు రాజు ఫరో యొక్క ముఖ్య ఉద్యోగస్తులైన పానదాయకుల అధిపతి మరియు భక్ష్యకారుల అధిపతి తమ ప్రభువు ఎడల తప్పు చేయటం వలన ఫరో వారిపై కోపపడి వారిని యోసేపు బంధింపబడిన చెరసాలలో ఉంచాడు. రాజసంరక్షక సేనాధిపతి ఆ ఇద్దరు అధికారులను యోసేపు వశం చేయగా యోసేపు వారికి ఉపచారము చేసెను. చెరసాలలో ఉన్న ఆ ఇద్దరు అధికారులు ఒకే రాత్రి వేరువేరు భావాల కలలు కన్నారు. తెల్లవారిన తర్వాత యోసేపు వారిని చూడగా వారు చింతాక్రాంతులై ఉన్నారు. కలల భావము చెప్పగలవారు లేకపోవటం వారి ఆందోళనకు కారణం. యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని అధీనమే కదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పుడి అని అన్నాడు. పానదాయకుల అధిపతి కల ద్రాక్షావల్లికి 3 తీగలు ఉండటం, అది చిగురించి పండి ద్రాక్షాఫలములు అవ్వడం, తాను వాటిని పిండి ఫరో గిన్నెలో పోసి అతనికి ఇవ్వడం. ఆ 3 తీగలు 3 దినములు. ఇంకా 3 దినములలోగా ఫరో నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించి పానదాయకుడవుగా నిన్ను నియమిస్తాడు. యోసేపు తనకు క్షేమము కలిగినప్పుడు తన్ను జ్ఞాపకము చేసుకుని ఫరోతో మాట్లాడి తన్ను చెరసాల నుండి బయటికి రప్పించమని పానదాయకుడిని వేడుకున్నాడు. తెల్లని పిండివందలు గల 3 గంపలు తన తలమీద ఉండటం, మీది గంపలో ఫరో నిమిత్తము పిండి వంటలు ఉండగా పక్షులు వాటిని తినుచుండటం. ఆ 3 గంపలు 3 దినములు. ఇంకా 3 దినములలోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాణుమీద నిన్ను వ్రేలాడదీయించును. అప్పుడు పక్షులు నీ మాంసమును తింటాయి.
మూడవ దినము ఫరో జన్మదినము. ఆ రోజు ఫరో తన సేవకులందరికీ విందు ఏర్పాటు చేసి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను, భక్ష్యకారుల అధిపతి తలను పైకెత్తాడు. పానదాయకుల అధిపతికి ఉద్యోగము మరల ఇవ్వబడింది. భక్ష్యకారుల అధిపతిని యోసేపు చెప్పిన భావము చొప్పున వ్రేలాడదీయించెను. యోసేపును విడుదల చేయిస్తానని వాగ్దానం చేసినప్పటికీ పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మరచిపోయెను. పానదాయకుల అధిపతి యోసేపును మరచిపోయిన 2 ఏళ్ల తరువాత ఫరో వరుసగా 2 కలలు కన్నాడు. 7 బలిసిన ఆవులను 7 చిక్కిపోయిన ఆవులు తినివేయడం.
7 పుష్టిగల వెన్నులను 7 పీల వెన్నులు మృంగివేయడం. ఫరో మనస్సు కలవరపడింది. కాని ఐగుప్తులోని జ్ఞానులు మరియు శకునగాండ్రు ఎవరూ వాటి భావమును చెప్పలేకపోయారు. అప్పుడు పానదాయకుల అధిపతి తన తప్పును జ్ఞాపకం చేసుకుని చెరసాలలో యోసేపు తమ కలల భావాలను చెప్పిన విషయం, అది చెప్పినట్లే జరిగిన విషయాన్ని ఫరోకు వివరించాడు. ఫరో ఆజ్ఞ మేరకు యోసేపును త్వరగా చెరసాల నుండి రప్పించి, క్షౌరం చేయించి, మంచి బట్టలు కట్టించి ఫరో యొద్దకు తీసుకువచ్చారు.
ఫరో, నీవు కలను విన్నయెడల దాని భావమును తెలుపగలవని వింటిని అని అనగా, యోసేపు, నావలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చును అని దేవునికి ఘనత ఇచ్చాడు. యోసేపు కలలను వివరిస్తూ ఫరో కనిన రెండు కలలు ఒక్కటే విషయాన్ని సూచిస్తున్నాయని చెప్పాడు. ఐగుప్తు దేశమంతటా రాబోవు 7 సంవత్సరాల మహాసమృద్ధి పంట, వాటి తరువాత వచ్చు 7 సంవత్సరాల భయంకరమైన కరువు. ఈ కరువు దేశాన్ని నాశనం చేయకుండా ఉండాలంటే ఫరో వివేకజ్ఞానం గల ఒక వ్యక్తిని నియమించి సమృద్ధిగా పంట పండే 7 సంవత్సరాలలో దేశం మొత్తం మీద పండే పంటలో 5వ వంతు సేకరించి ఆయా పట్టణాలలో ఆహారం కోసం భద్రం చేయాలి. యోసేపు మాట మరియు జ్ఞానం ఫరోకు అతని సేవకులకు యుక్తముగా అనిపించాయి. ఫరో, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుణ్ణి కనుగొనగలమా అని ప్రశ్నించి యోసేపును మించిన జ్ఞాని లేడని గ్రహించాడు. ఫరో యోసేపును తన ఇంటికి అధికారిగా మరియు ఐగుప్తు దేశమంతటికీ ప్రధానమంత్రిగా, అంటే రెండవ అత్యున్నత అధికారిగా నియమించాడు. ఫరో యోసేపుకు తన ఉంగరమిచ్చి సన్నని నారబట్టలు తొడిగించి బంగారు గొలుసు వేసి అతనికి జఫ్నత్ పనేహు అనే కొత్త పేరు పెట్టి ఓను యాజకుని కుమార్తెయగు ఆసెనతును ఇచ్చి వివాహం చేశాడు. యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు 30 సంవత్సరముల వాడయ్యుండెను.
యోసేపు చెప్పినట్లుగా 7 సంవత్సరాలు భూమి బహువిరివిగా పండింది. యోసేపు ఆ ధాన్యమంతటినీ పోగుచేసి కొలవడానికి వీలులేనంత విస్తారముగా పట్టణాలలో నిల్వచేశాడు. కరువు సంవత్సరాలు రాకముందే యోసేపుకు ఆసెనతు ద్వారా 2 కుమారులు పుట్టారు, మనష్షే, ఎఫ్రాయిము. 7 సమృద్ధి సంవత్సరాలు గడిచిపోగా యోసేపు చెప్పిన ప్రకారము 7 కరువు సంవత్సరాలు ఆరంభమయ్యాయి. ఐగుప్తు దేశమందంతటా కరువు వచ్చినా ఆహారం నిల్వ ఉండటం వలన ప్రజలు ఫరోతో మొరపెట్టుకున్నారు. ఫరో వారిని యోసేపునొద్దకు వెళ్లి అతడు చెప్పినట్లు చేయమని ఆదేశించాడు. యోసేపు కొట్లన్నీయూ విప్పించి ఐగుప్తీయులకు మరియు ఇతర దేశాల నుండి వచ్చిన వారికి ధాన్యము అమ్మకము చేసెను.
ఐగుప్తులో ధాన్యముందని యాకోబు తెలుసుకుని తన కుమారులను బెన్యామీను తప్ప అక్కడకు ధాన్యం కొనడానికి పంపాడు. ఆ సమయంలో యోసేపు ఐగుప్తు దేశమంతటిపై అధికారిగా, ధాన్యమమ్మేవాడిగా ఉన్నాడు. యోసేపు అన్నదమ్ములు అతని వద్దకు వచ్చి సాష్టాంగపడగా తాను కన్న కలలు నెరవేరుతున్నట్లు యోసేపు గుర్తుపట్టాడు. యోసేపు వారిని గుర్తుపట్టినా వారికి అన్యుని వలె కఠినంగా మాట్లాడి వారిని వేగులవారని నిందించాడు. వారు తమ గోత్ర చరిత్రను వివరిస్తూ తమకు 12 మంది సహోదరులమని, ఒకడు లేడని, కనిష్ఠుడు బెన్యామీను తండ్రివద్ద ఉన్నాడని చెప్పారు. యోసేపు తన అనుమానాన్ని నిరూపించుకోవడానికి బెన్యామీనును తీసుకువస్తేనే వారి మాటలు నిజమని నమ్ముతానని చెప్పి వారిలో ఒకరిని చెరసాలలో ఉంచి మిగిలిన వారిని ధాన్యం తీసుకుపోవడానికి అనుమతించాడు. వారు 3 రోజులు చెరసాలలో ఉండి అన్నదమ్ములు యోసేపును బానిసగా అమ్మినందుకు దేవుని శిక్ష పొందుతున్నామని తమలో తాము మాట్లాడుకున్నారు. యోసేపు వారి మాటలు విని కన్నీళ్లు పెట్టుకుని షిమ్యోనును బంధించి మిగతా వారికి ఆహారమిచ్చి పంపాడు. అన్నలు ధాన్యం కొనుగోలు చేసిన డబ్బును యోసేపు వారి గోనెలలో తిరిగి పెట్టించాడు. మార్గంలో ఒకరు ఈ డబ్బును చూసి భయపడగా అది దేవుడు చేసిన పని అని ఆశ్చర్యపోయారు. కనానుకు తిరిగి వచ్చిన అన్నలు జరిగినదంతా తమ తండ్రి యాకోబుకు చెప్పారు. యోసేపు లేడు, ఇప్పుడు షిమ్యోను బందీ అయ్యాడు, బెన్యామీనును కూడా పంపమంటున్నారని తెలిసి యాకోబు విపరీతమైన దుఃఖానికి భయానికి లోనయ్యాడు. బెన్యామీనును పంపడానికి నిరాకరించాడు.
కరువు తీవ్రంగా ఉన్నందున ఆహారం కోసం ఐగుప్తుకు తిరిగి వెళ్లవలసి వచ్చింది. ఐగుప్తు అధికారి యోసేపు బెన్యామీనును తీసుకువస్తే తప్ప తమ ముఖం చూడనని చెప్పినందున యూదా తన తండ్రి అయిన యాకోబును ఒప్పించాడు. యాకోబు బెన్యామీనును పంపడానికి ఒప్పుకుని అతనికి కానుకలు, మస్తకి, తేనె, సుగంధ ద్రవ్యాలు, పిస్తా, బాదము మరియు రెట్టింపు డబ్బు ఇచ్చి పంపాడు. వారు ఐగుప్తుకు తిరిగివచ్చి యోసేపు ముందు నిలబడ్డారు. యోసేపు వారిని తన ఇంటికి తీసుకువెళ్లి వారితో మధ్యాహ్నం భోజనం చేయాలని చెప్పించాడు. తమ గోనెలలో తిరిగి ఉంచబడిన డబ్బు కారణంగా వారు భయపడ్డారు. యోసేపు గృహనిర్వాహకుడు వారిని ఓదార్చి ఆ డబ్బును దేవుడే ఇచ్చాడని చెప్పి షిమ్యోనును వారికి అప్పగించాడు. యోసేపు వారిని పలకరించి తన తమ్ముడైన బెన్యామీనును చూసి ఆనందంతో భావోద్వేగానికి లోనై హుటాహుటిన ఒక గదిలోకి వెళ్లి ఏడ్చాడు. యోసేపు వారికి విందు ఏర్పాటు చేశాడు. బెన్యామీను వంతు అందరి వంతుల కంటే 5 రెట్లు ఎక్కువ ఇచ్చాడు. యోసేపు తన సహోదరులను పరీక్షించడానికి వారి గోనెల్లో ధాన్యం నింపించి బెన్యామీను గోనెలో తన వెండి గిన్నెను రహస్యంగా ఉంచమని తన గృహ నిర్వాహకుడికి ఆజ్ఞాపించాడు. వారు ఐగుప్తు నుండి బయలుదేరిన వెంటనే యోసేపు మనుషులు వారిని వెంబడించి దొంగతనం ఆరోపణ చేశారు.
గిన్నె ఎవరి గోనెలో దొరుకుతుందో వారు యోసేపుకు బానిస అవుతారని ప్రకటించారు. వెతకగా గిన్నె బెన్యామీను గోనెలోనే దొరికింది. దీంతో వారందరూ తిరిగి యోసేపు వద్దకు వెళ్లారు. బెన్యామీను బానిసగా ఉండాల్సి వస్తున్ననే పరిస్థితుల్లో యూదా ముందుకు వచ్చి తమ తండ్రి ఆ చిన్నవాని పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, అతన్ని కోల్పోతే తండ్రి ఎలా మరణిస్తాడో వివరిస్తూ బెన్యామీనుకు బదులుగా తననే బానిసగా ఉంచుకోమని యోసేపును వేడుకున్నాడు. ఈ ఘట్టం యోసేపును కదిలించింది.
యోసేపు తన సహోదరుల ఎదుట తనను తాను బయలుపరుచుకుని తాను బానిసగా ఐగుప్తుకు పంపబడడం దేవుని సంకల్పమేనని వివరించాడు. తన తండ్రి యాకోబును, కుటుంబాన్ని కరువు నుండి రక్షించడానికి ఐగుప్తుకు తీసుకువచ్చే ఏర్పాటు చేయమని అన్నదమ్ములకు ఆదేశించాడు. యాకోబు తన కుటుంబం 70 మంది అంతటితో ఐగుప్తుకు బయలుదేరాడు. బెయ్యర్షెబాలో దేవుడు దర్శించి భయపడవద్దని, గొప్ప జనముగా చేస్తానని అభయమిచ్చాడు. యోసేపు ఐగుప్తు సరిహద్దులో తండ్రిని కలుసుకొని గోషేను దేశంలో నివసించే ఏర్పాటు చేశాడు. యోసేపు తన తండ్రిని, 5 సహోదరులను ఫరోకు పరిచయం చేశాడు. ఫరో వారిని గోషేను దేశంలో పశువుల కాపరులకు అనువైన ప్రదేశంలో నివసించడానికి అనుమతించాడు. ఆ దేశమంతటా కరువు తీవ్రంగా ఉన్నప్పుడు యోసేపు ప్రజలకు భూమికి బదులుగా ధాన్యమిచ్చి వారికి జీవనాధారం కల్పించాడు. యాకోబు మరణానికి సిద్ధంగా ఉన్నప్పుడు యోసేపు తన కుమారులైన మనష్షేను, ఎఫ్రాయిమును ఆశీర్వదించడానికి వారిని తీసుకువచ్చాడు. యాకోబు తన చేతులను అడ్డం తిప్పి చిన్నవాడైన ఎఫ్రాయిమును పెద్దవాని స్థానంలో ఉంచి అతనికి అధిక ఆశీర్వాదం ఇచ్చాడు. యాకోబు తన 12 మంది కుమారులను పిలిచి వారిని ఆశీర్వదించాడు. యాకోబు మరణించగా యోసేపు గొప్ప దుఃఖంతో అతని అంత్యక్రియలు చేశాడు. ఆ తరువాత అన్నదమ్ములు యోసేపు తమపై పగ తీర్చుకుంటాడేమోనని భయపడగా యోసేపు వారిని ఓదారిచి, మీరు నాకు కీడుతలంచితిరిగాని నేటివలే బహుజనమును రక్షించునట్లుగా దేవుడు దాని మేలుకే ఉద్దేశించెను అని అభయమిచ్చాడు. యోసేపు 110 ఏళ్లకు మరణించి ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచి వెళ్ళినప్పుడు తన ఎముకలను తమతో తీసుకువెళ్లాలని ప్రమాణం చేయించుకున్నాడు.
యోసేపు జీవితం నేటి నిజ జీవితానికి అద్దం పట్టే గొప్ప గుణపాఠం. యోసేపు తండ్రి పక్షపాతం అతని అన్నలలో అసూయను పెంచింది. ఇది కుటుంబ సంబంధాలలో పక్షపాతం ఎంతటి ఘర్షణకు దారితీస్తుందో చూపుతుంది. అన్యాయంగా బానిసగా అమ్మబడ్డ పోతీఫరు ఇంట్లోనూ చెరసాలలోనూ తనకు అప్పగించిన పనుల్లో యోసేపు చూపిన నిజాయితీ మరియు నమ్మకత్వం నేటి వృత్తి జీవితానికి కీలకం. శోధన ఎదురైనప్పుడు నేను దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని పారిపోవడం అత్యంత ఒత్తిడిలోనూ నైతిక విలువలను కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను తెలియజేస్తుంది. చెరసాలలో 2 సంవత్సరాల అదనపు నిరీక్షణ కలలు కన్న తరువాత దాదాపు 20 ఏళ్ల తర్వాత ప్రధానమంత్రి పదవి పొందడం ఓర్పు మరియు నిరీక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. మన లక్ష్యాలు వెంటనే నెరవేరకపోయినా ప్రతి కష్టం మనల్ని ఒక గొప్ప ప్రణాళిక వైపు నడిపిస్తుందని యోసేపు కథ నిరూపిస్తుంది.
చివరికి తనను బాధించిన అన్నదమ్ములను దేవుడు దాని మేలుకే ఉద్దేశించెను అని క్షమించడం, క్షమాగుణం అనేది వ్యక్తిగత విముక్తికి మరియు సంబంధాలను పునరుద్ధరించడానికి ఎంత అవసరమో బోధిస్తుంది. తద్వారా యోసేపు జీవితం విశ్వాసం, నీతి, ఓర్పు మరియు క్షమ అనే నాలుగు బలమైన స్తంభాలపై నిలబడి ఏ కష్టమైనా దైవసంకల్పాన్ని ఆపలేదని నిరూపించింది. ఇది ప్రతి ఒక్కరూ తమ కష్ట సమయాల్లో నమ్మకాన్ని కోల్పోకుండా ఉండటానికి స్ఫూర్తినిచ్చే చిరస్మరణీయమైన జీవన ప్రయాణం.